హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ స్టోరీ ఈ రోజుతో ఎండ్ అవ్వబోతుంది. ఈ రోజే లాస్ట్ ఎపిసోడ్. ఈ లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తను ఇప్పుడు 2 months pregnancy కూడా అని రుద్ర చెప్పాడు. ఇంకో షాక్కి వాట్ ప్రెగ్నెంటా అని ఆశ్చర్యంగా అంది. నాలా అందరూ నిగ్రహంగా ఉండరు కదా బంగారం అని షర్యు చెవిలో చిన్నగా కబీర్ గొనగానే కళ్ళు పెద్దవి చేసి కబీర్ వైపు చూసింది. కబీర్ నవ్వుతుంటే నా గురించే కదా ఏదో కంప్లైంట్ ఇచ్చాడు ముఖం ముడిచి అనుమానంగా అడిగాడు రుద్ర. బాగుంది, నీకు నీ గురించి తప్ప మాకు మాట్లాడుకోవడానికి వేరే టాపిక్స్ ఉండవేంటి అని వెటకారంగా కబీర్ అంటాడు. షర్యు చేయి వెనక్కి పెట్టి రుద్రకి కనిపించకుండా కబీర్ను గట్టిగా గిల్లింది. అబ్బా బంగారం అని కబీర్ అంటుంటే, మరి ఆ రోజు నేను అడిగితే అండమాన్ అని చెప్పావు అని టాపిక్ డైవర్ట్ చేస్తూ కబీర్ను అడిగింది. హా, మేమే వాళ్ళకి 2 days honeymoon అండమాన్లో పెట్టాం అని నవ్వుతూ చెప్పాడు రుద్ర. హనీమూన్ అండమాన్లోనా? వాహ్, what a friends అబ్బా, నేను ఇంకా ఏ అండమాన్ జైల్లో పడేసి చుక్కలు చూపిస్తున్నారేమో అనుకున్నా అని శరీరం మనసులో అనుకుంటూ, ఇంతకీ ఇషిత ఇప్పుడు ఎక్కడుంది అని అడిగింది. కబీర్ తనని వెనక నుంచి గట్టిగా చుట్టుకొని, బంగారం రేపు ఇషితను నువ్వే చూద్దువు, కానీ పాపం మీ అన్నయ్యకి కొత్తగా పెళ్ళైంది కదా, చీకటి కూడా అయింది కదా, సో వాడిని వదిలేరా బంగారం అంటూ ఒత్తులు పలుకుతూ అంటాడు కబీర్. షర్యు రుద్ర వైపు చూసి చిన్నగా నవ్వి రుద్రను గట్టిగా హగ్ చేసుకుని బాయ్ అన్నయ్యలు అని ప్రేమగా చెప్పింది. రుద్ర కూడా రిటర్న్ హగ్ ఇచ్చి షర్యు చెంపపై ముద్దు పెట్టబోతుంటే కబీర్ టక్కున షర్యు చేయి పట్టుకుని అతడి వైపు లాక్కుంటూ, రే నా వైఫీ అని సీరియస్గా రుద్రను చూస్తూ ఐబ్రో పైకి లేపి అంటాడు. రుద్ర ఒక్క ఉదుటున కబీర్ చేతిలో ఉన్న షర్యు చెంపపై ప్రేమగా ముద్దు పెట్టి నా చెల్లి అంటాడు. కబీర్ వెంటనే షర్యుని చుట్టుకొని నువ్వు ముందు పోరా ఇక్కడి నుంచి అని అంటాడు. రుద్ర ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత కబీర్ మనం మన ఇంటికి వెళ్ళడం లేదా, వేరే రూట్ వైపు కారు వెళ్తుంటే అడుగుతుంది. లేదురా బంగారం అంటాడు. మరి ఎక్కడికి వెళ్తున్నాం అంది. నువ్వే చెప్పు ఎక్కడికి వెళ్దామో ఆమెను చూసి నవ్వుతూ అంటాడు. కళ్ళు చిన్నవి చేసి చెప్పు అన్నట్లు అతన్ని చూసింది. చంద్రమండలానికి చిన్నగా చెప్పి నవ్వుతాడు. కబీర్ don't play jokes చూపుడు వేళ్ళు చూపుతూ అంది. అతడి చూపుడు వేళ్లతో ఆమె వేళ్ళను పెనవేసి ఆమె కళ్ళలోకి చూస్తూ ఒక చేతితో స్టీరింగ్ హ్యాండిల్ చేస్తూ ఇలా రా అంటాడు. షర్యుకి అర్థం కాక కనుబొమ్మలు చిట్లించగా అబ్బా దగ్గరికి రావే రాక్షసి అంటాడు. షర్యు దగ్గరికి రాగానే ఆమె కింది పెదవి చూస్తూ ఇవ్వు అని హస్కీగా అంటాడు. ముఖం వ్యంగ్యంగా పెట్టి చుట్టూ చూస్తూ ఏం కావాలి హబ్బీ అంది. బా రొమాన్స్లో ఇంత మొద్దు ఏంటి రాక్షసి అని గొనుగుతూ మొద్దునా రాక్షసి, నీ హబ్బీకి ఒక ముద్దు ఇవ్వే అంటాడు. షర్యూకి టక్కున లైట్ వెలిగింది. కబీర్ అంటూ వెనక్కి జరుగుతుంటే ఆల్రెడీ పెనవేసిన చూపుడు వేళ్లతో ఆమెను లాగి పెదాలను జత చేశాడు. రోడంతా ఖాళీ. వెళ్తున్న కారు కూడా నెమ్మదిగా స్లో అయింది. ఆమె ఊపిరి భారం అవుతుంటే కారు కూడా ఆగిపోయింది. బ్రేక్ వేశాడు. షర్యు వైపు చూస్తూ ఆమె అధరాలు వదిలాడు. శ్వాస గట్టిగా తీసుకుంటున్న ఆమెను చూస్తూ, బంగారం గుర్తుందా ఆస్ట్రేలియాలో కార్ డ్రైవింగ్ నేర్పించమని అడిగావు అని అడుగుతాడు కబీర్. అవును అని శ్వాస తీసుకుంటూనే అంది. Come sit in my lap, I will teach you అంటాడు. సరిపోయింది, టీచ్ you అంటే డ్రైవింగ్ నేర్పించడానికి అడుగుతున్నట్లు లేదు, ఇంకేదో నేర్పించడానికి అడుగుతున్నట్లుంది. ఇప్పుడా చిన్నగా జంకుతూ అంది. రోడంతా మనదే అంటాడు. The great Kapoors కదా, నిజంగానే రోడ్స్ అలానే అయి ఉంటాయి అనుకొని, నిజంగా ఈ రోడ్స్ మనదేనా అని అమాయకంగా అడిగింది. తెలిసే మాట్లాడుతున్నావా లేకపోతే నిజంగానే అమాయకురాల్వా నవ్వుతూ అడిగాడు. కబీర్ వేసింది బ్యాడ్ జోక్ అని షర్యు పాపకి అప్పుడు అర్థమైంది. చిన్నగా పళ్ళికిలించి, ఏమో నిన్ను చూస్తుంటే అంతా ఏదో తేడా తేడాగా ఉంది, ఇంకెప్పుడైనా నేర్చుకుంటానులే చెయ్యి ఊపి అంది. ఇదే బెస్ట్ టైంలో బంగారం అని కబీర్ అంటుంటే, ఓహో వద్దులే ఇంకెప్పుడైనా చూద్దాం అంది. కబీర్ కార్ స్టార్ట్ చేస్తూ, అవును నీ ఫేవరెట్ కలర్ ఏంట్రా బంగారం అని అడిగాడు. ఎందుకో అన్నట్లు కబీర్ వంక చూసింది. చెప్పరా అని బుజ్జిగా అడిగాడు. లైట్ బ్లూ అంది. అబ్బా బ్లాక్ అనుకున్నానే కొంటెగా ఆమె వైపు చూస్తూ అంటాడు. ఎందుకో కబీర్ను చూస్తుంటే అంతా వింతగా ఉంది షర్యుకి. కరెక్ట్గా కార్ బీచ్ హౌస్ దగ్గర ఆగింది. షర్యు కార్ దిగి చుట్టూ చూస్తూ, ఇక్కడికి ఎందుకు వచ్చాం కబీర్ అంది. బీచ్లో చేపలు పట్టడానికి ఆమెను వెనక నుంచి చుట్టుకుంటూ అంటాడు. షర్యు నొసలు చిట్లించి కబీర్ భుజంపై ఒక్కటి వేసింది. కబీర్ నవ్వుతూ, మరేంటి బంగారం, లోపలికి వెళ్తే కదా ఏ బుట్టలో ఏముందో తెలిసేది అంటూ ఆమె రెండు చేతులతో బ్రైడల్ స్టైల్లో పైకెత్తగానే హే కబీర్ అంది. అంత తిన్నా ఇంత తేలికగా ఉంటావేంటి బంగారం అని కళ్ళెగరేస్తూ అడిగాడు. షర్యు అతడి మెడ చుట్టూ చేతులు వేసి, ఏం చేస్తాను, మా ఆయన నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, అందుకే ఇలా చిక్కిపోతున్నాను అంది. అవునా, పోనీ నేను నిన్ను చూసుకోనా అని కొంటెగా అడిగాడు. వద్దులే, మా ఆయన నీకంటే చాలా బాగుంటాడు అంది. మాట్లాడుతూ మాట్లాడుతూ రూమ్లోకి వచ్చిన కబీర్ ఆమెను బెడ్ పైకి విసిరి ఆమె పై చేరగానే షర్యు నవ్వుతూ హే కబీర్ అని అంటుంటే ఆమె రెండు చేతులు ఆమెకి పైకి పెట్టి, ఏంటి నేను నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా అంటూ పైకి వస్తుంటే షర్యు నటిస్తూ ముఖం ముడిచి అవును అని దిగాలుగా అంది. కబీర్ ఆమె మెడపై ముద్దులు పెడుతూ, ఏది ఇంకోసారి చెప్పు అని అంటే నవ్వుతూ నేను చెప్పను అంది. చెప్పు, నేను బాగోనా అని అడిగాడు.
అబ్బే అస్సలు బాగో, మా ఆయన ఎంత బాగుంటాడో తెలుసా? ఆ వే ఆఫ్ టాక్, ఆ యాటిట్యూడ్, ఆ ఆరోగెంట్, అబ్బా అబ్బా చెప్పడానికి మాటలు కూడా ఉండవు అంది. నిన్ను అంటూ ఆమె వైపు వస్తుంటే ఏ కబీర్ అని నవ్వుతూ అంది. నీ హబ్బీను అలానే పిలవాలి యాటిట్యూడ్గా అంటాడు. నవ్వుతూ పైకి నీడి కబీర్ చెంపపై ముద్దు పెట్టి ఓకే హబ్బీ అంది. కబీర్ వెంటనే ఆమె నుంచి లేచి ఆ డెస్క్ పైన బాక్స్ ఉంది కదా అది నీకే అంటాడు. ఏంటబ్బా అనుకుంటూ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే బ్లాక్ శారీ చాలా బాగుంది. అది చూడగానే కబీర్ కార్లో అన్న మాట గుర్తొచ్చి అతడి వైపు చూసింది. హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి కిందికి వచ్చేయ్ అంటూ బయటికి వెళ్తాడు. బట్ ఎక్కడికి ఎందుకు అని ఆమె అడుగుతుంటే get up quickly and come fast అదొక్కటే చెప్తాడు. శారీ కట్టుకుని అద్దం ముందు నిల్చుని తల తుడుచుకుంటూ అద్దం చూస్తున్న ఆమె నడుము వెనుక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. ఆమె మేను పరిమళంకి ఒక్కసారి కళ్ళు మూసి బంగారం అంటూ ఆమె భుజంపై తల వాల్చాడు. అంది. కబీర్ ఆమె నడుంపై ఉన్న చేతులను కాస్త ఆమె నాభి వరకు తీసుకొచ్చి చిన్నగా గిల్లాడు. అబ్బా కబీర్ అని అంది. కబీర్ చిన్నగా నవ్వి అద్దం డ్రాలో ఏదో బాక్స్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఏంటిది అంది. కబీర్ ఆమెను మరింతగా గట్టిగా హత్తుకుని నువ్వే చూడు అంటాడు. ఓపెన్ చేసింది. బ్యూటిఫుల్ డైమండ్ నెక్ పీస్ చాలా బాగుంది. ఎలా ఉందిరా బంగారం? అతడి రెండు చేతులను ఆమె చుట్టూ లాక్ చేసి ఆమె మెడలో ఒదిగిపోతూ అడిగాడు. మౌనంగా ఉంది. నచ్చలేదా ఏంటి అని అద్దం నుంచి ఆమె వైపు చూస్తూ అడిగాడు. చాలా బాగుంది హబ్బీ అని ప్రేమగా అంది. నేను వెయ్యనా అని అడిగాడు. నా కోసం తీసుకొచ్చింది నువ్వే కనుక నువ్వే వెయ్యు అంది. ఆమె మెడ దగ్గర మునివేళ్లతో తాకుతూ కురులంతా ఒక పక్కకు నెట్టి నెక్ పీస్ పెట్టి ఈ శారీలో చాలా అందంగా ఉన్నావురా బంగారం అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు. ఈ శారీలోనే బాగుంటానా లేకపోతే బాగోనా అని మూతి ముడిచి అంది. కబీర్ నవ్వుతూ బొంగు మూతిపై ముద్దు ఇచ్చి అంటే నువ్వు ఏం వేసుకోకపోతే నేనెప్పుడూ చూడలేదు కదా అని అనగానే యూ అంటూ చిన్నగా కబీర్ భుజంపై కొట్టింది. సరే సరే నీ పని తర్వాత చూస్తాను, ముందు పద కబీర్ అంటూ చెయ్యి పట్టుకుని బయటికి తీసుకుని వెళ్తుంటే ఎక్కడికి కబీర్ అని అంది. మాట్లాడకుండా దారా బంగారం అంటూ చెయ్యి పట్టుకుని సముద్రం వైపు తీసుకుని వెళ్తాడు. అలలు అందంగా చందమామను అందుకోవడానికి ఎగిసిపడుతుంటే ఆ ప్రకృతి అందం చూస్తూ ముఖంలో చిరునవ్వు చేరుస్తూ కబీర్ అనగానే తనని బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా హత్తుకుని నా కోసం పుట్టినందుకు చాలా thanks రా బంగారం అంటాడు. అర్థం కాక వెనక్కి తిరిగింది. ఆమె బుగ్గపై ముద్దిచ్చి నా బంగారం, నా వైఫీ, నా రాక్షసి, నా మిస్సెస్, నా మేడంకి many more happy returns of the day రా బంగారం, నా కోసం ఈరోజు పుట్టినందుకు శుభాకాంక్షలు. కబీర్ చేతి వాచ్లో టైం చూసింది. ఎగ్జాక్ట్లీ 12 అయింది. ఓ my God, ఈ టెన్షన్లో పడి నా బర్త్డే మర్చిపోయాను అనుకుంటూ కబీర్ వైపు చూడగానే గ్లిటర్ బ్లాస్ట్ వినిపించి అటువైపు చూడగానే అందరూ హ్యాపీ బర్త్డే అని అరుస్తూ తన వైపు వచ్చారు. రుద్ర, నిత్య, స్వాతి గారు, కుమార్ గారు, సూర్య గారు, మాధవ్ గారు, నవీన్, రెమోగాడు, ఆరు with his pretty pregnancy wife ఇషితతో పాటు అందరూ ఆమె వైపు నవ్వుతూ వచ్చారు. అందరూ తనని ప్రేమగా హగ్ చేసుకుని విష్ చేయగానే షర్యు ముఖంలో ఆనందం పట్టలేనిదే అయ్యింది. ఇషిత అని తలిచావు కదా, అదిగో అని కబీర్ అనగానే happy birthday my dear sister అని నవ్వుతూ అంది ఇషిత. షర్యు ఇషితను గట్టిగా హగ్ చేసుకుని are you happy with your married life అని అడిగింది. చాలా అంటే చాలా, ఎంత హ్యాపీ అంటే ఇదిగో నిన్ను పిన్ని అని పిలిచే బేబీ వచ్చేంత హ్యాపీగా ఉన్నాను నవ్వుతూ ఆరు వైపు చూసి, ఆస్ట్రేలియాకి నీపై కోపంతో వచ్చి నా ఆరుకి దగ్గరైపోయాను. నా ఆరుని కలిశాక నాకు ప్రేమ అంటే ఏంటో తెలిసింది. అందుకే నీ హబ్బుని నీకు వదిలేసి నా ఆరుతో అంటే నా సిక్స్తో నేను సెట్ అయిపోయాను అంది. తన మాటలలోనే హ్యాపీనెస్ కనిపిస్తుంది. నా ఆరు అనే పదంలోనే తన ప్రేమ తెలిసింది. అండ్ నిన్ను చాలా బాధ పెట్టేశాను కదా, I'm so sorry sister చెవులు పట్టుకొని అంది ఇషిత. షర్యు ఆ చేతులు వెనక్కి లాగి ఇషితను హగ్ చేసుకొని ఎలా ఉంది బేబీ అంటూ తన కడుపుపై చేయి వేసింది. తన పిన్నితో మాట్లాడలేదని కోపంతో ఉంది అంది ఇషిత. అందరూ నవ్వేశారు. అది ఫ్యామిలీ పార్టీనా బర్త్డే పార్టీనా తెలియదు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. అందరి కళ్ళల్లో ఆనందం. విజయ్ రాహుల్ చేసిన కర్మను అనుభవిస్తున్నారు. కర్మ ఎవరిని వదలదు. It will return back. Madhav గారు నవ్వుతూ షర్యు వైపు వచ్చి తన చేతిలో ఒక ఆల్బమ్ పెట్టారు. ఆ ఆల్బమ్ ఓపెన్ చేసి చూసిన షర్యు ఆశ్చర్యంగా అతన్ని చూడగా, సీక్రెట్గా మీ మెమరీస్ను క్యాప్చర్ చేసి మీ అన్నయ్యకి పంపేవాడిని, అదే ఈ ఫొటోస్ అనగానే ఆ రోజు కిడ్నాప్ చేసి పెళ్ళి అంటే జీవితం ఆగిపోయింది అనుకున్న పిక్ నుంచి తన జీవితమే కబీర్ అని సంతోషంగా ఉన్న పిక్ వరకు అన్ని ఫొటోస్ ఉన్నాయి ఆల్బంలో. Thanks uncle, ఇది నా లైఫ్లో ఒక ప్రీషియస్ గిఫ్ట్ అంది. కబీర్ వచ్చి తన భుజంపై చెయ్యి వేయగానే అతన్ని గట్టిగా హగ్ చేసుకుని thanks Abhi, thanks for everything that happened in my life, I love you Kabir అంది. అందరూ ఒకేసారి క్లాప్స్ కొట్టారు. కేక్ కట్ చేసిన తర్వాత అప్పటికే లేట్ అవ్వడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిన తర్వాత ఎక్కడికి కబీర్ అంటూ లాక్కొని వెళ్తున్న కబీర్ వైపు చూసి అంది. చెప్పాను కదా బంగారం, చంద్రమండలం అని అంటూ సముద్రం వైపు తీసుకుని వెళ్ళాడు. పెద్ద షిప్ ఉంది. అది చూసి ఆశ్చర్యంగా కబీర్ అని పిలిచింది. కబీర్ నవ్వుతూ దా బంగారం చేయి పట్టుకుని షిప్ ఎక్కించాడు. షిప్లో ఎవ్వరూ లేరు. ఓన్లీ కెప్టెన్, అతని టీం మెంబర్స్ ఇద్దరు అంతే. వాళ్ళున్నా లేనట్టే ఉంది. వాళ్ళు కిందుంటే కబీర్ షర్యును పైకి తీసుకుని వెళ్ళాడు. చాలా నిశ్శబ్దంగా ఉంది. పైకి చూస్తే నక్షత్రాల మధ్యన రత్నమణిలా మెరుస్తున్న చంద్రుడు.
చంద్రుని ప్రతిబింబం తనలో నింపుకున్న సముద్రం. చల్లని గాలి వీస్తుంటే నిజంగానే చంద్రమండలంకి వచ్చినట్లుగా అనిపించింది ఆమెకి. నెమ్మదిగా అడుగులు ముందుకు వేసింది. మెత్తగా ఏదో కాలును తాకగా కిందికి చూసింది. అందంగా పరిచిన గులాబీ రెక్కలు దానిపై నడుస్తుంటే తను ఆ చంద్రమండలానికి రాకుమారి అనే ఫీలింగ్ వచ్చింది ఆమెలో. అలానే ముందుకు వెళ్ళిన ఆమెకి గులాబీ రెక్కలతో అందంగా పరిచిన బెడ్ అండ్ డెకరేషన్ చూసి తెలియకుండానే ఆమెలో సిగ్గు చేరింది. నీ సొగసు చూసి నేను తట్టుకోలేకపోతున్నా బంగారం, ఇంకా నువ్వు సిగ్గుపడితే ఏమైపోతానో అని భయమేస్తుంది అంటూ ఆమె వైపు వచ్చాడు కబీర్. సిగ్గుతో దగ్గరికి ముడుచుకుపోయింది. నచ్చిందా అని చెవి దగ్గర పెదాలు తాకిస్తూ అడిగాడు. బాగుంది అంది. నేను అని అంటాడు. అర్థం కాక తలెత్తి చూసింది. మరి నేను నచ్చలేదా అని అడిగాడు. షరియు గట్టిగా కబీర్ను హగ్ చేసుకుని చాలా బాగా నచ్చావు అంది. మరేం చేద్దాం? చీర నుంచి ఆమె నడుము తాకుతూ అడిగాడు. అర్థం కాక అతడి కళ్ళలోకి చూసింది. నేను నచ్చానంటున్నావు కదా, మరేం చేస్తావు నన్ను అని అడిగాడు. షరియు సిగ్గు మొగ్గలయ్యాయి. టైటానిక్ మూవీ చూసావా? తన మెడపై ముద్దులు పెడుతూ అడిగాడు. తల నిలువుగా ఊపింది. ఈ రోజుకి మన షిప్ మునిగిపోని టైటానిక్ షిప్గా మార్చేద్దామా అని అడిగాడు. కబీర్ పేరు పలకడం కష్టంగా మారింది. హబ్బీ అనాలి అంటూ ఆమెను దగ్గరగా లాక్కుంటాడు. ఆ బెడ్ మన కోసమే చూస్తుంది బంగారం అని ఆమె చెవిలో చిన్నగా చెప్పాడు. టక్కున ఆమె చూపు అందంగా ఉన్న బెడ్ వైపు వెళ్ళింది. పాపం నిన్ను నాకు అర్పించమని బ్రతిమలాడుతున్నాయి కూడా. జాలిగా ఆకాశంలో నక్షత్రాల మధ్య చందమామను చూస్తూ అంటాడు. జాలి కలగడం లేదా అని ఆమె వైపు చూసి అడిగాడు. ఎవరిపైన ఆ జాలి అని సాగదీస్తూ అడిగింది. ఆమె పెదాలను చిన్నగా తాకి ఇంకెవరిపైన, నీ హబ్బీ పైన అంటాడు. జాలి చూపించాలంటారా అడుగుతూ అతడి బుగ్గపై ముద్దు పెట్టింది. నువ్వు జాలి చూపితే నీ హబ్బీకి మోక్షం కలుగుతుంది కదా, జాలి చూపించే అంటాడు. షరియు అతడి మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుతూ జాలి చూపించేశాను, మోక్షం మాత్రం నువ్వే పొందుకో అంది. కబీర్ వెంటనే ఆమెతో పాటు బెడ్ పైకి దూకి ఆమెకి ముద్దులు పెడుతూ, బంగారం మన ఈ ప్రేమను సంపూర్ణం చేద్దామా, దానికి నీ సహకారం అందిస్తావా? ఆమె కళ్ళలోకి చూస్తూ ప్రేమగా అడిగాడు. నోటితో చెప్పడానికి సిగ్గు అడ్డొస్తే మొహమాటం విడిచి ఇద్దరి మోవిలు ఒక్కటిగా జత చేసింది. పైన నిండుగా ఉన్న పున్నమి చంద్రుడు, కింద రెండు గువ్వా గోరింకలు ఒకరినొకరు గాలి దూరడానికి కూడా దారి లేనంత గట్టిగా హత్తుకోగా వగలు ఇద్దరి మధ్య అడ్డుగా దేనికి అని ఎప్పుడు దూరమయ్యాయో తెలియదు. ఒకరిలో ఒకరు ఒదిగిపోతున్న జంటను చూసిన తారములు సిగ్గుతో లోకాన్ని మరిచి మెరిసిపోతున్నాయి. కదులుతున్న సమయాన్ని మరిచి ఒకరిలో ఒకరు వెన్నెలమ్మతో పాటు కరిగిపోతున్నారు.
పరదాలు విడిచే వెన్నెలమ్మ ఎప్పుడు ఆవలించి మేఘం వెనుక ముసుగు కప్పుకుందేమో. అతడు పంచే ప్రేమ ఎక్కువ అవుతుంటే ఆమె కన్నుల చిగురున చెమ్మగిలిన నీరు చేరింది. అతడి పేరు ఆమె లీలగా పిలుస్తుంటే అది జాబిలమ్మకి జోలపాటగా మారింది. గడిచే సమయానికి ఇరువురి తనువులు ఎప్పుడు స్వేదతో అలసాయో తెలియలేదు. ఒకరిలో ఒకరు ఒదిగి అందాన్ని చూపే ఆకాశం వైపు చూస్తున్నారు. ఇద్దరిలో మౌనం. కానీ అలజడి లేపే అతడి తాకిడి మాత్రం మౌనాన్ని ఊరుకోనివ్వలేదు. ఎలా ఉంది బంగారం అని ఆమె నుదుటిన స్వేదకి అతుక్కున్న కురులు మునివేళ్లతో పక్కకి తీస్తూ అడిగాడు. ప్రేమ ఎక్కువైంది అని చిరునవ్వుతో చెప్తూ అతని గుండెలపై తలవాల్చింది. నాకు ప్రేమ పంచడమే తెలుసు, ఎక్కువ తక్కువ అనేది అది నీ అంచనా కొంటెగా అంటాడు. అతడు చెప్పే ప్రతి మాట ఆమెకి సిగ్గుతో కెంపులు ఎరుపెక్కేలా చేస్తుంది. ఆమెను మరింతగా చుట్టుకుంటూ, కానీ ఈ ప్రేమను మళ్ళీ మళ్ళీ నీకు పంచాలనిపిస్తుంది అని అతడు అనగానే పక్కనే ఉన్న చీరను ఒంటికి చుట్టుకొని, ప్రేమ ఇప్పుడే కరిగిపోదు, జీవితాంతం ఉంటుంది అంటూ ఆమె పక్కకి జరగగా ఆమెను అతడి వైపు లాక్కొని ఆమెపై చేరి, ఈ ప్రేమ జీవితాంతం కాదు ప్రతి జన్మలో ఉంటుంది అంటూ ఆమె మెడపై ముద్దులు పెడుతూ, బంగారం నీ ఫేవరెట్ కలర్ లైట్ బ్లూ కదా అని అడిగాడు. హా అంది. మరి బ్లాక్ కలర్ శారీ కట్టుకున్నావేంటి? ఇలా ఇచ్చే బ్లాక్ కలర్ శారీ వద్దు, నేను నీకు బ్లూ కలర్ తెస్తాను అంటూ ఆమె చీర చిగురు పట్టుకోగా అతడు ఏం చేయబోతున్నాడో అర్థమై నో కబీర్ అని నవ్వుతూ అంది. ఎస్, బ్లాక్ శారీ వద్దు, నువ్వు శారీలో కన్నా శారీ లేకుండానే అందంగా ఉన్నావు బంగారం అని ఆమె పైకి వస్తూ ఉంటాడు. చిట్టి పిడికిలి చేతులతో నవ్వుతూ కబీర్ ఛాతిపై కొట్టింది. ఇంకోసారి రా, ఓకే కదా నీకు అని బుజ్జగింతగా అడిగి మరోసారి ఆమెపై పూర్తిగా ఒదిగాడు. చీకటి పోయి సన్నని వెలుగు ఆకాశాన్ని చీల్చి భూమిని తాకగా అతడి ఒళ్ళో ఆమె కూర్చొని పెనవేసిన చేతి వేళ్లతో అడుగుతున్నారు. హబ్బీ అని పిలిచింది. అని ఆమె మెడ వంపులో తలదాచాడు. నన్ను ఎప్పటికీ ఇలానే ప్రేమిస్తావు కదూ అని అడిగింది. బుగ్గపై ముద్దు పెట్టి అంటాడు. నన్ను బాగా చూసుకుంటావు కదూ అని అడిగింది. అవును అని మెడపై ముద్దు పెట్టి అంటాడు. నాకు వంట రాదని ఎప్పుడూ తిట్టావు కదూ అని అడిగింది. ఈ ప్రశ్నకి విచిత్రంగా ఆమె వైపు చూడగా నన్ను తిడతావా అని మూతి ముడిచి అడిగింది. పిచ్చిన రాక్షసి, ఇవేం ప్రశ్నలే అని అంటాడు. ఫస్ట్ నువ్వు చెప్పు అని అంది. లేదు బంగారం, నువ్వు నా బంగారంవి, నిన్నెందుకు తిడతాను ప్రేమగా చెప్తాడు. నాకేం కావాలంటే అది వండి పెడతావు కదూ అని అడిగింది. నీకు అతిగా ఆకలి వేస్తే నన్ను నీ భోజనం చేసుకో అని నవ్వుతూ అంటాడు. మనకి పిల్లలు పుడితే నీకు నాపై ఉన్న ప్రేమ తగ్గిపోతుందా అని ఆమె నాభి దగ్గర ఉన్న అతడి చేయిపై చేయి వేసి అడిగింది.
లేదు అంటాడు. తర్వాత మాట మార్చవుగా అనుమానంగా అడిగింది. పిచ్చి ప్రశ్నలకి నవ్వుతూ ఆమెను మరింతగా గట్టిగా చుట్టుకొని, నా ఫస్ట్ బేబీ బంగారం నువ్వేరా, నీ తర్వాతనే ఏదైనా అంటాడు. అయితే మన పిల్లలు పుట్టిన తర్వాత నాకు పిల్లలకి నువ్వే వండి పెట్టాలి అంది. సరే పాప, నీకు మన పిల్లలకి నేను వండి పెడతాను, మీరు తిన్నగా కొంచెం మిగిలితే నాకు కొంచెం దానం చేయండి చాలు, ఆమె ఇంకో చెంపపై ముద్దు పెడుతూ అంటాడు. అతడి ముద్దును ఆస్వాదిస్తూ మౌనంగా ఉండిపోయింది. మరి లేవా నీ ప్రశ్నలు? ఆమెను వెచ్చటి కౌగిలిలో కప్పేస్తూ అడిగాడు. ఒక అమ్మాయికి ఇంత ప్రేమ చూపే భర్త ఉంటే ఎంత వెతికినా ప్రశ్నలు వాక్యాల్లా ఉంటాయి. నాకు నా జీవితంలో నువ్వే నా సర్వస్వం. I love you my dear happy అని అంది. ఆమె మాటలు గుండెల్లో నింపుకుంటూ I love you my dear wifey అంటాడు. సముద్రం గర్భం నుంచి ఉదయిస్తున్న సూర్యోదయం చూస్తూ ఒకరి కౌగిట్లో ఒకరు, అదే వాళ్ళకి మనశ్శాంతి నిలయంలా ఒకరినొకరు ప్రేమగా హత్తుకున్నారు. ఇక్కడితో ఈ స్టోరీ ఎండ్ అయింది. ఇక ఈరోజు ఎపిసోడ్పై అంతేకాకుండా మన పొసెసివ్ లవ్ టోటల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్ని రోజులు ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి.